సూర్యోస్మి. నేను మీ Vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, అయితే ఇందాక వీడియోలో మీరు చాలా గొప్ప మాటలే చెప్పారు. అందులోంచి నేను మళ్ళీ క్వశ్చన్ తీసుకుంటున్నాను. మీరు అన్నారు తినే ఆహారాన్ని బట్టే మన బిహేవియర్ కానీ, మన ఆలోచన విధానం కానీ, మనం ఎలా రియాక్ట్ అవ్వాలి దేనికైనా సరే. అంటే కొంతమంది చిన్న విషయానికే చాలా ఎక్కువ రియాక్ట్ అవుతారు, ఎక్కువ ఆలోచిస్తారు. కొంతమంది ఎంత పెద్ద విషయమైనా చాలా లైట్ గా తీసుకుంటారు. నేనేమనుకున్నానంటే వీళ్ళు ప్రాక్టీస్ చేస్తారా అనుకునేదాన్ని ఎప్పుడు. అంటే వివిధ వ్యక్తులను చూస్తూ ఉంటాం కదండి, అందులో భాగంగా వీళ్ళు ఏమైనా ప్రాక్టీస్ చేస్తారా, వీళ్ళు ఏమైనా మెడిటేషన్ చేస్తారా అలా అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే మన ఎమోషన్స్ మీద మనం తినే ఫుడ్ కూడా ఆధారపడి ఉంటుంది అనేది. అది నిజంగానే అంటే ఎటువంటి ఆహారం తీసుకుంటే మనం కొంచెం కంట్రోల్లో ఉండి సాత్వికంగా జీవనాన్ని జీవించగలం అంటే ఏం చెప్తారు?
అదే ఇప్పుడు మీరు మాట్లాడినట్టు సాత్వికం, సత్వ తమో రజో గుణాలు.
రజోగుణాలు.
సత్వగుణం అంటే సాధువుగా, సాధు జంతువు. తమో గుణం తమస్సు అంటే కొంచెం రియాక్షన్ ఉంటుంది, అది ఎంత ఉండాలో అంత పరిమితం ఉంటుంది. రజోగుణం అంటే రాజరికం, యుద్ధం, రక్షణ, ఇవన్నీ కూడా తిరుగుబాటు, ఇవన్నిటిని ఇస్తుంది సత్వగుణం. ఇక్కడ మీరు ప్రాక్టీస్ అంటే ఏంటి ప్రాక్టీస్? ప్రతిదీ జీవితంలో ప్రతిదీ ప్రాక్టీసే. తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన దగ్గర ప్రాక్టీస్ మొదలు పెడతాడు, ఊపిరి తీసుకోవడం. ఆడు అప్పటి వరకు ఊపిరిని బిగపట్టుకుని ఉన్నాడు, ప్రాణవాయువుని బయటకు విడిచిపెట్టాడు. ఒక్కసారి భయపడతాడు అనమాట. లోపల ఉన్న గాలి అప్పటి వరకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎక్కడ జరిగినాయి? కేవలం ఆ తల్లి గర్భంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏం లేదు. ఒక్కసారి ఊపిరి తీసుకుని లోపల పెట్టుకున్నాడు, అది ఒక్కసారి బయటకు విడిచిపెట్టాడు.
పుట్టిన తర్వాత. అవును సార్.
పూర్తిగా బయటకు విడిచిపెట్టి మళ్ళీ తీసుకోలేకపోతే ప్రాణం పోయింది. అంటే లోపల ఉన్నది ప్రాణవాయువు, దాన్ని మనం విడిచిపెట్టి మళ్ళీ తీసుకుంటాం. ఇప్పుడు ప్రాణవాయువుని, ఇది అపానవాయువు, ప్రాణవాయువు కాదు. మనం పీల్చేది ప్రాణవాయువు కాదు, ఆక్సిజన్ అనుకుంటాం మనం. ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు కాదు, అపానవాయువే. మనం విడిచిపెట్టేది ప్రాణవాయువు. ఇప్పుడు ప్రాణం లోపల ఉంది, విడిచిపెట్టాను కదా. ఇప్పుడు దీన్ని నేను పీల్చుకోకుండా ఆగిపోయాను అనుకో, ప్రాణం పోయింది అంటాం కదా.
అవునండి, అవును.
అంటే మనకి లోపల ఉండేది కార్బన్ డయాక్సైడ్ ప్రాణవాయువు, మనం పీల్చుకునేది అపానవాయువు, ఆక్సిజన్.
అపానవాయువు
ఇది పీల్చుకుని ప్రాణాన్ని లోపల అంటే కార్బన్ డయాక్సైడ్ రూపంలో నిలువరించి మళ్ళీ విడిచిపెడుతున్నాం. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన.
సమాన.
ఎన్ని వాయువులు ఇవి? 5 వాయువులు.
5.
వీటికి 5 ఉపవాయువులు కూడా ఉంటాయి.
సాధన అంటే ఇక్కడ ఇదే మనం తెలుసుకోవాల్సింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అంటే ఏంటమ్మా? అన్నం
మనం తినేదే కదండి.
అంటే మీరు ఏమనుకుంటారు? అన్నం అంటే బియ్యం అనుకుంటారు. వండిన బియ్యంతో తయారైన అన్నం అంటారు. తినదగిన దానిని, భుజించదగిన దానిని, లోపలికి తీసుకున్న ప్రతిదీ అన్నమే.
అన్నమే. ఓ, అన్నం అంటే బియ్యంతో వండింది కాదు.
అన్నం పరబ్రహ్మ. కేవలం బియ్యంతో వండిన తెల్లగా ఉండే పదార్థాన్ని మాత్రమే అన్నం అనుకోవద్దు.
అన్న.
అది రైస్, ధాన్యంతో వండిన పదార్థం. దాంట్లో మీరు ఎన్ని రకాలు కలిపినా అది అన్నమే. ఆహారంగా లోపలికి భుజించున్నది లోపల కణజాల ఉత్పత్తికి ఉపయోగపడేది బ్రహ్మ పదార్థం. బ్రహ్మ అంటే సృష్టి. నువ్వు తినేది నీ లోపల ఒక కణాన్ని సృష్టించదగిన దాన్ని అన్నము అన్నారు. అది ఏంటి? బ్రహ్మ పదార్థం కాబట్టి స్వచ్ఛంగా ఉండాలి. కణజాల నిర్మాణం దాంతో జరుగుతుంది. సెల్ పుడుతుంది దాంట్లో. మీరు కొంత పదార్థాన్ని తీసుకుని, ఒక అన్నాన్ని తీసుకుని ఒక పక్కన పెట్టేస్తే చిన్న జీవి పుడుతుంది. మూత పెట్టేసిన లోపల అంటే దాంట్లో ప్రాణం ఉంది కాబట్టి ఆ పురుగు పుడుతుంది. ఆ తర్వాత అందులోనే అది చనిపోవడం, మళ్ళీ దాంట్లోంచి ఇంకో పురుగు పుట్టడం, అంటే దాంట్లో ప్రాణం అయిపోయేంత వరకు అది పుడుతూనే ఉంటుంది. ఏదో ఒక క్రియ జరుగుతూనే ఉంటుంది. అలా ఇక్కడ మనసు పుడుతుంది మీరు తినే పదార్థంతో. మీకు అది చూస్తే ఒక ఇస్తర వేసామమ్మా, ఆకుపచ్చ రంగు ఒక అరిటాకు వేసాం. దాంట్లో మీరు రకరకాలన్నీ వడ్డిస్తారు. అది వెజిటేరియన్ భోజనం అనుకుందాం. సత్వగుణం కలిగిన ఆహారాన్ని పెట్టినప్పుడు రెండు పక్క పక్కన పెట్టి అలా చూడండి, మీకు అర్థమైపోతుంది. బ్రహ్మ పదార్థం చుట్టూ విపరీతమైనటువంటి బ్రైట్నెస్ ఉంటుంది. జీవం కోల్పోయిన పదార్థాలు అంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్స్, ఆకు చూడడానికి బాగుంటుంది,
బట్ ఇది చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుందండి.
కలర్ కాదు, దాంట్లో ప్రాణం ఉంటుంది, బ్రైట్నెస్ ఉంటుంది. ఇది డార్క్నెస్ ఉంటుంది. మనం చేసే ప్రాసెస్లో పదార్థం తత్వాన్ని మార్చేసుకుంటుంది.
అవును.
తన తత్వాన్ని మార్చుకోవడంతో పాటు లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ఉన్న దాన్ని కూడా పాడు చేసేస్తుంది. ఒక వంకాయ కిచెన్లో అలా వదిలేశారు అనుకో, 2-3 రోజులు వళ్ళిపోతుంది, కుళ్ళిపోతుంది, అంతే. దానివల్ల ఎలాంటి ప్రమాదం. ఒక మాంసపు ముక్కని తీసుకొచ్చి అక్కడ పెట్టి వదిలేస్తే ఏమవుతుంది?
స్మెల్ వస్తుందండి, చుట్టూ పురుగులు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
తేడా అదే అదే వంకాయ కూడా ప్రాణాన్ని కోల్పోతే వళ్ళిపోయి ఎండిపోయి కుసించుకుపోతుంది. దానివల్ల ఎలాంటి చెడు జరగదు. అదే ఒక మాంసపు ముక్కను పక్కన పెట్టి వదిలేయగలం?
వదలలేం కదా.
చాలా మంది అంటారు కోడిగుడ్డు వెజిటేరియన్, నాన్ వెజ్ కాదు అంటారు.
అవును, ఇప్పుడు చాలా మంది అంటున్నారు.
ఇప్పుడు మీరు ఒక గుడ్డుని పగలగొట్టి అక్కడ పెట్టేస్తే,
స్మెల్ వచ్చేస్తుంది.
అదే అక్కడ మీరు వంకాయ ముక్కలు కోసారు, లేకపోతే బెండకాయ ముక్కలు కోసారు, బంగాళదుంప కోసారు, అలా పెట్టేస్తే అందులో జీవం ఉన్నంత వరకు డ్రై అయిపోతుంది, అలా ఆరిపోతాయి అంతే.
ఏ ఏ
మనకి భరించలేనంత ఇబ్బంది అయితే దానివల్ల కలగదు. కానీ ఒక మాంసపు ముక్కను అలా వదిలేసి మనం ఉండలేము.
ఉండలేం.
ఇవే అంటే మనం తినే ప్రతి పదార్థం మన మనస్సు అవుతుంది అన్నప్పుడు ముందు అష్టాంగ యోగంలో ఆహారము, ప్రత్యాహారము, ధారణ, ప్రాణాయామము ఇవి చాలా ఇంపార్టెంట్. మీకు విపరీతమైనటువంటి కోపం ఉంది, ముందు ఫస్ట్ మనిషి జయించాల్సింది కోపాన్ని.
కోపం.
విపరీతంగా అంటే ఆ కోపం వచ్చినప్పుడు
ఆ! అవును.
అప్పుడు కూడా మీకు ఉపయోగపడేది వాయువే.
హ్మ్.
అందుకని ప్రాణాయామం పర్ఫెక్ట్గా చేసేస్తే మన శరీరంలో ప్రాణ, వ్యాన, ఉదాన, సమాన ఇవి ఉన్నాయి కదా, ఈ వాయువులు బ్యాలెన్స్ అయిపోతాయి.
హ్మ్.
అప్పుడు కోపం రాదు.
ఆ! హ్మ్.
మనసు నేను ఎందుకు తొందరపడాలి, అవతలోడు ఏడు పిచ్చితో మాట్లాడుకుంటున్నాడు అనిపిస్తుంది. ముందు ఫస్ట్ సాధన చేయాల్సింది శ్వాస మీద, ప్రాణాయామం మీద.
హ్మ్.
చేసేసిన తర్వాత శరీరాన్ని, అంటే శరీర ప్రతి అణువు అణువులో కూడా వాయువు ఉంటుంది. ఇవి టిక్ టిక్ అంటే కదా, అక్కడ వ్యర్థ వాయువులు ఉన్నాయి.
అవును.
అందుకని వ్యాయామం చేయాలి.
హ్మ్. హ్మ్.
అలాగే నూనె రాస్తాం, నువ్వుల నూనె రాసి మర్దన చేస్తే వాతం హరిస్తుంది.
హ్మ్.
ఈ జాయింట్లో ఉన్న వాతం కూడా బయటకు వెళ్ళిపోతుంది ఆ ప్రెజర్ వల్ల.
ఓహోహో! హ్మ్. హ్మ్.
అందుకని అంటే ఇవన్నీ అడవుల్లో కొండల్లో ఉండి తపస్సు చేసుకునే వాళ్ళు కుదరదు కాబట్టి ఆ సరస్సుల్లో నీళ్లు చాలా చల్లగా ఉంటాయి.
హ్మ్.
విపరీతమైనటువంటి చల్లదనంలో చేయి పెడితే అక్కడ ఉన్నటువంటి వాయువులన్నీ బయటకు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మనం భరించలేము, చలేహేసి బిగుసుకుపోతాం. అంటే బిగుసుకుపోతున్నాం అంటే లోపల గాలి లేదు, మనలో చెడిపోయిన వాయువులు బయటకు వచ్చేసినాయి. అందుకని తర్వాత ఆ స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ టెంపరేచర్ వేడెక్కుతుంది, దానికి అవసరమైనవన్నీ అవసరమైన చోటకు పంపిస్తుంది. అందుకని శరీరానికి చన్నీటి స్నానం శ్రేయస్కరము. మనలో చెడిపోయిన అపాన వాయువులు, వ్యాన ఉదాన సమాన వాయువులన్నీ బ్యాలెన్స్ చేస్తుంది చన్నీటి స్నానం. అదే వేడి నీటి స్నానం చేస్తే వాయువులు ఇంకా పేరుకుంటాయి,
హ్మ్.
స్పీడ్ ఎక్కువ అవుతుంది. అందుకని చన్నీటి స్నానం శరీరానికి, వేడి నీటి స్నానం లోపలికి. వేడి నీళ్ళు తీసుకోవాల్సింది పానం, ఉషపానం అనేది వేడి నీళ్ళు లోపలికి తీసుకో.
హ్మ్. తీసుకో. హ్మ్.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం జీవితంలో మార్చుకుంటూ రాగలిగితే ఆ సహనాన్ని మనం సాధించగలుగుతాం.
హ్మ్.
అష్టాంగ యోగంలో అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి. భూత భవిష్యత్ వర్తమానాలలో ఏకకాలంలో ఉండొచ్చు, అయిపోయిన గతంలోకి వెళ్ళొచ్చు, భవిష్యత్తులోకి వెళ్ళొచ్చు, వర్తమానంలో కూడా ఉండొచ్చు.
హ్మ్. ఓహ్! హ్మ్.
గతం అంటే ఏంటి?
జరిగిపోయింది కానీ.
జరిగిపోయింది, ఎవరో తిట్టారు, ఎవరో కొట్టారు, గుర్తొస్తే మళ్ళీ బాధ అనిపిస్తుంది.
హ్మ్. అవును.
అంటే గతం ఎప్పుడు బాధల్ని గుర్తు చేస్తూ ఉంటుంది. భవిష్యత్, రేపు నేను వాడిని ఏదో చెయ్యాలి, చేయగలనా లేనా, చేయగలను అన్నప్పుడేమో ధైర్యం వస్తుంది, చేయలేను అన్నప్పుడు భయం వేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే నేను వీడిని నిన్న ఇలా చేశాను, రేపు నన్ను మళ్ళీ ఏమైనా చేస్తాడేమో, అంటే భవిష్యత్ ఎప్పుడు కూడా భయంలో ఉంటుంది.
హ్మ్. అంటే భయమేస్తుంది. హ్మ్.
ఇవి రెండు వద్దు, హ్యాపీగా ఉండాలి. ఇవాళ బాగున్నాను కదా, ఇవాళ ఏం లేదు కదా, రేపు గురించి ఏదో చేయగలుగుతాం. ఈ వర్తమానం నీ భవిష్యత్తుకి పునాది అవుతుంది, నీ గతాన్ని పూడ్చిపెట్టేస్తుంది, ఇక్కడ ఉండేలా చేస్తుంది.
హ్మ్.
ఈ ప్రాక్టీస్, ఇది మనం తీసుకునే ఆహారం, మనం పీల్చే గాలి, మనం తినే పదార్థం కావచ్చు, ఏదైనా సరే, మనం చూసే పరిసరాలు, మనం వినే మాటలు, ఇవన్నీ కూడా మన మనసుని రంజింపచేస్తాయి. ఇవి బాగుండాలంటే మనం లోపలికి తీసుకునే ఏదైతే పదార్థం ఉందో అది బ్రహ్మ పదార్థమే ఉండాలి. అందుకనే మనం ఏమి తీసుకున్నా దానిపైన అంటే ఆ భోజనం చేసేటప్పుడు ఆవు నెయ్యిని వేస్తారు. ఒకవేళ అందులో ఏమైనా దోషాలు ఉన్నా ఈ ఆవు నెయ్యి ఆ దోషాలని తీసేస్తుంది. ఘృతంతో పరిసేచనం చేయని ఆహారం వ్యర్థము అంటుంది శాస్త్రం. కంపల్సరీ మనం తినే దాంట్లో నెయ్యి ఉండాలి.
నెయ్యి వేసుకోవాలి.
అది అప్పుడు మనకి బ్రహ్మ పదార్థం అవుతుంది, అది మనకి యోగ్యాన్ని ఇస్తుంది. సత్వ తమో రజోగుణాలని మనం సందర్భానుసారం ఎవరో మనం కొట్టడానికి వచ్చినప్పుడు నేను సత్వికుడిని, నేను సన్యాసిని, నేను చేతులు కట్టుకుని దెబ్బలు తింటాను, నీ చేతిలో చీపురు పుల్లతో కూడా నువ్వు యుద్ధం చేయగలుగుతావు. వాటి దగ్గర కండబలం ఉంది, నీ దగ్గర బుద్ధి బలం ఉండాలి. ఘృతం వృద్ధయేత్ బుద్ధి, నెయ్యి వాడడం వల్ల నీ బుద్ధి వికసిస్తుంది. మాంసం వృద్ధయేత్ మాంసం, మాంసం తింటే వృద్ధి చెందుతుంది. ఏముంటుందంటే మాంసం మజిల్ వస్తుంది, బుద్ధి రాదు.
అవును.
సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారానికి రజోగుణమైన ప్రధానమైనటువంటి ఆహారానికి ఉన్నటువంటి వ్యత్యాసం. అంటే మాంసం రాజులు తినేవాళ్ళు ఎందుకంటే సైన్యంలో యుద్ధం చేయడానికి మనిషి ముందు కనిపించాలి, అక్కడ తెలివితేటలు కాదు కావాల్సింది. యుద్ధరంగంలో రెండూ ఉండాలి. అందుకని పూర్తిగా కాకుండా కింగ్ ఫుడ్ అంటే ఉదయం తీసుకునే అల్పాహారం ఈ స్ప్రౌట్స్, నట్స్, ఫ్రూట్స్ ఇలాంటివి ఉంటాయి. దాంట్లో శక్తి ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది. మధ్యాహ్నం తీసుకునే దాంట్లో చిన్న మార్పు, తెలివితేటలతో పాటు శారీరక ద్రాఢ్యం ఉండాలి. అది ఎవరికి? బార్డర్స్లో యుద్ధం చేస్తున్న సైనికులకి, ఇక్కడ పహారా కాస్తున్నటువంటి పోలీసులకి తప్ప గృహస్థులకి ఎవరికి కూడా రజోగుణ ప్రధానమైనటువంటి మాంసాహారం అవసరం లేదు.
అవసరం లేదు. అవసరం లేదు.
తెలివితేటలు కావాలి. ఇప్పుడున్నటువంటి కష్టాలన్నీ తెలివులతో సాధించాలి, పిల్లల్ని బాగా చదివించాలి. అప్పుడు మీకు కావాల్సింది బలం కాదు, తెలివితేటలు. వాళ్ళని ఎలా సక్రమంగా పెంచాలి, వాళ్ళకు కూడా పెట్టాల్సింది అదే. పిల్లలకి ఇప్పటి నుంచే మాంసాహారాలు అలవాటు చేసి మీరు ఆ చికెన్, ఈ చికెన్, గ్రిల్ చికెన్ అయ్యి అని చెప్పేసి అని అడ్డమైన చెత్త పెట్టి వాళ్ళ బుద్ధుల్ని పాడు చేస్తున్నారు. వాళ్ళ రేపొద్దుట ఉద్యోగాలు రావట్లేదు, ఇంకా వాళ్ళ పడే కష్టాలు వర్ణనాతీతం. అందుకని మనం పెట్టే ఆహారం తల్లి గోరుముద్దలతో నెయ్యే ఉప్పు వేసిన అన్నం పెడతారు ఫస్ట్,
స్టార్టింగ్ లో చిన్నపిల్లలు
చాలా తేలికగా అవుతూ వాళ్ళ బుద్ధి వికసించడానికి, కాస్మిక్ ఎనర్జీతో నింపడానికి, తేలికగా ఉండే జీర్ణం. అందుకనే అంటే మీరు అడిగారు ఇది సాధ్యమా? నేను పాలతో భోజనం,
పాలతో,
ఉత్తి పాలతో భోజనం, అమృతమే, ఇంకేమీ లేదు, ఏముండదు, ఇంక ఉత్తి పాలే.
ఇంకా అందులో ఇంకేం ఉండదా సార్? మీరు చేస్తున్నారా ఇప్పుడు?
మరి ఉండగలరా అంటారు. ఒక వెస్ట్రన్ కీరో అనే ఒక వెస్ట్రన్ కీరో విన్నారా పేరు ఎప్పుడన్నా?
వినలేదండి.
కీరో పామిస్ట్రీ అని హస్తరేఖలు చూసే ప్రపంచ దేశాల్లోనే చేయి చూడటంలో సిద్ధహస్తుడు. ఇలా చేయి చూస్తే మీ భవిష్యత్తు మొత్తం కనిపించేస్తుంది, మిమ్మల్ని చూడగలుగుతాడు ఆయన.
ఓకే.
అంటే ఇందిరాగాంధీ గారు చెప్పించుకున్నారు ఆయనతో అని అంటారు. ఆయన జరగబోయే ప్రమాదాన్ని మీరు ఎలా బాంబు మరణంతో మరణిస్తారని చెప్పేశాడు ఆయన. టైటానిక్ షిప్ మునిగిపోతుంది, ఇవన్నీ చూసి చెప్పగలిగినటువంటి సిద్ధహస్తుడు.
ఓ,
ఎందుకు వచ్చింది అంటే ఆయన 6 సంవత్సరాల పాటు ముంబై నగరంలో ఉండి ఈ ప్రాక్టీస్ చేశాడు. ఆయన భారతదేశం వచ్చి పామిస్ట్రీ నేర్చుకుని 6 సంవత్సరాలు ఓన్లీ పాలన్నమే తిన్నాడు ఆయన.
ఓన్లీ పాలన్నం అంటే అప్పుడు శరీరానికి కావాల్సిన విటమిన్స్ ఇవన్నీ అన్నీ అందుతాయా అండి?
అప్పుడు శరీరం అంతా
ఓన్లీ పాలన్నం అంటే మరి?
అమ్మ ఇప్పుడు మనం చాలా రకాలు తింటున్నాం. ఆవు గడ్డి తిని పాలిస్తుంది. దానికి పుట్టిన దూడ ఒక వయసు వచ్చేంత వరకు ఆ తల్లి పాల మీదే ఉంటుంది, గడ్డే తింటుంది,
అవునండి. కరెక్ట్. అవును.
బతికిందిగా. అంటే పాలలో ఎన్నున్నాయి అంటే సాత్విక ఆహారం తినాలి, పూలే పాలు కానీ అంటే ప్రత్యేకమైనటువంటి సాధనలో ఉన్నాం కాబట్టి ఒక 6 సంవత్సరాలు ఆయన తిన్నాడు అని రాశాడు అందులో. నేను ఇది సాధన చేయటానికి నాకు హై కాస్మిక్ ఎనర్జీ కావాలి కాబట్టి నేను మిగతా అన్నింటినీ త్యజించాను. ఇప్పుడు నా సాధన అంతా కూడా దీని మీదే. అంటే నేను నా మీద ఆధారపడి నన్ను నమ్ముకుని ఉన్న వాళ్ళు వాళ్ళకు ఏదైనా మంచి చేయాలంటే నేను సాధన ఎక్కువ చేయాలి. ఇది నాలాంటి వాళ్ళ కోసం. నేను సాధు జంతువులాగే ఉండాలి, నాకు కోపం రాగద్వేషాలు ఉండకూడదు.
ఉండకూడదు.
కాబట్టి నేను స్టార్ట్ చేశాను.
ఇప్పుడు మీరు స్టార్ట్ చేశారా అండి? వావ్, గ్రేట్.
అంటే నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంటేషన్. గీ ఎక్కువ వాడుతూ, కౌగి ఆవు నేను వాడుతూ, నా ఎందుకు ఎక్కువ వెజిటేబుల్స్ ఉంటాయి, నేను పచ్చి వంకాయల్ని తినేయటం, ఉప్పు మిరియాల పొడి వేసుకుని తినేస్తుంటాను. ఎందుకంటే అందులో ఉన్న ఆ నిగూఢ శక్తిని తెలుసుకోవాలి నేను. అందుకని సాధకులకి ఇది అవసరం, గృహస్థుకి మాత్రం ఉప్పు కారం ఇవన్నీ ఉండాలి. అవి సత్వగుణం కలిగి ఉండాలి, వండుకోవాలి, వంట చేయాలి. వండితే గుణం మారుతుంది, తమో గుణంలోకి వెళ్తుంది. అది ఇంకొంచెం డీప్ ఫ్రై చేస్తే రజోగుణంలోకి వెళ్ళిపోతుంది. వంకాయని రజోగుణంగా కూడా మార్చుకోవచ్చు. నేను నాకు రజోగుణం కావాలి యుద్ధం చేయాలని చెప్పేసి అని నేనేమి మాంసం తినక్కర్లా.
అంటే మసాలాలు వేసి.
వంకాయ పచ్చిగా తింటే సత్వగుణం, వంకాయని కూరగా వండుకుంటే తమో గుణం, దాన్ని ఫ్రై చేస్తే రజోగుణం. గుణాలు మారుతాయి అంతే, పదార్థం అదే. అంతే తప్ప రజోగుణం ఉండాలని చెప్పేసి మాంసాన్ని తినక్కర్లా. ఇందులో కూడా రజోగుణం, వంకాయలో ఉన్న రజోగుణాన్ని బయటకు తీసుకోవచ్చు.
రజోగుణం ఉంటుంది.
దానికి అల్లం వెల్లుల్లి జాయింట్ వేస్తే, మసాలా వేస్తే కొంచెం గట్టిగా ఘాటుగా ఉంటుంది, అది రజోగుణాన్ని ఇస్తుంది.
అదే కొంచెం మసాలాలన్నీ యాడ్ చేస్తే.
నాకు కూడా కోపం వస్తుంది. వంకాయతో కూడా మనం రజస్సును పెంచుకోవచ్చు. ప్రాక్టీస్ అమ్మ, సాధన. ఇది జిహ్వాచాపల్యాన్ని అణుచుకోవాలి. మనిషి జీవితంలో అభ్యున్నతి చెందాలి, అనంతమైన విశ్వంలో అద్భుతమైనటువంటి శక్తుల్ని పొందాలి అంటే
వచ్చు. కోపాలు, ఆవేశాలు వీటికి లోనవ్వకుండా సాత్వికంగా కూడా చక్కగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు అని చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
సూర్యస్మిత.